పెద్దపల్లి జిల్లా గోదావరిఖనిలో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జన్మదిన వేడుకలను తిప్పారపు శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి దీర్ఘాయుష్మాన్గా ఉండాలని ఆకాంక్షించారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో రాష్ట్ర అభివృద్ధి దిశగా వేగంగా ముందుకు సాగుతుందని అన్నారు. ప్రజా సమస్యలను పరిష్కరించడంలో సీఎం చూపిస్తున్న చొరవను ప్రశంసించారు. రాష్ట్ర ప్రజలకు సీఎం రేవంత్ రెడ్డి ఆశాకిరణం లాంటి నాయకుడని, పేదల సంక్షేమం కోసం ఆయన చేపడుతున్న పథకాలు ప్రజల్లో విశ్వాసాన్ని పెంచుతున్నాయన్నారు. ఈ కార్యక్రమంలో స్థానిక కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఓకే రైట్ చూడు శ్రీనా.
రెడ్డి గారి నాయకత్వం, శ్రీధర్ బాబు గారి నాయకత్వం, మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ గారి నాయకత్వం, జై కాంగ్రెస్. ఈరోజు బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, తెలంగాణ అభివృద్ధి సారథి ఎనుముల రేవంత్ రెడ్డి గారి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యం లోపల మరి కేక్ కటింగ్ కార్యక్రమం చేయబడి చేయడం జరుగుతూ ఉన్నది. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ, కార్యకర్తలకు అందరికీ కూడా స్వాగతం, నమస్కారాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఎన్నికల్లో ఏదైతే హామీ ఇచ్చిందో మరి ఆరు గ్యారెంటీల విషయం అయితే ఏమి, అదేవిధంగా ఈరోజు బీసీల పట్ల నలభై రెండు శాతం బీసీలకు రిజర్వేషన్ కల్పించ కల్పించాలనే ఉద్దేశంతో మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు బీసీల పక్షపాతిగా, అదేవిధంగా తెలంగాణ రాష్ట్ర అభివృద్ధి సారథిగా ఈరోజు ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉన్నది. మరి వారికి ఆ భగవంతుడు మరి మరింత శక్తినిచ్చి తెలంగాణ రాష్ట్ర ప్రజలు మరి కాంగ్రెస్ వారికి అండదండలుగా ఉండాలని కోరుతూ, మరి భవిష్యత్తులో అన్ని వర్గాల ప్రజలు వారికి మద్దతుగా నిలవాలి.